అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-162 విందాం. వర్షిణి ఇషాన్ల మీద చిటపటలాడుతున్న సంగీతకి సుధీర్ ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అంది సంగీత. అదే మన ప్రేమ విషయం ఏం చేశావు అన్నాడు సుధీర్. అసలే కోపంగా ఉన్న సంగీతకి మరింత మండిపోయింది. ప్రేమ నా బొంద, ఇంకోసారి ప్రేమ గీమని ఫోన్ చేశావంటే నువ్వెక్కడున్నావో అడ్రస్ వెతుక్కుని వచ్చి మరీ చంపుతాను, ఫోన్ పెట్టేయ్ అని కోపంగా అరిచి ఫోన్ కట్ చేసింది. ఏంటి అలా అరిచేశావు? పాపం సుధీర్ ఫీల్ అయి ఉంటాడు, అంత కోపమేంటి అంటూ మందలించింది సంగీతని మృదుల. అరవకేం చేయమంటావు, ప్రేమంట ప్రేమ, ఆ మాట వింటేనే కంపరంగా ఉంది. అదేంటి అలా అంటున్నావు? ప్రేమ గురించి గొప్పగా చెబుతూ ప్రేమికులు కలిపే నువ్వేనా ఇలా అంటోంది? ఆశ్చర్యంగా అడిగింది మృదుల. ఇదిగో వీళ్ళిద్దరూ మహా గొప్పగా ప్రేమించుకున్నారు కదా, ఇప్పుడు చూడు ఎవరికి వారే యమునా తీరన్నట్టుగా ఉన్నారు. ఇలాంటి మహానుభావులను చూసిన తర్వాత ప్రేమ మీద విరక్తి వచ్చింది నాకు. ఈ ప్రేమలు గేములు ఏమొద్దు, మా అమ్మ బాబు ఎవరిని చూపిస్తే వాడిని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాను. ఏ పెళ్లి చేసుకున్న తర్వాత వాడిని ప్రేమించకూడదా ఏంటి? పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటే ఏ గొడవలు వచ్చినా వాళ్ళు సర్ది చెప్తారు, వాళ్ళ భయానికి మనం శుభ్రంగా ఉంటాం. అదే మన ఇష్టం వచ్చినట్టుగా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాగే ఏడుస్తాయి. అలా కాకుండా పెద్దలు కుదిర్చిన పెళ్ళైతే ఒకవేళ ఏ సమస్యలు వచ్చినా వాళ్ళే పరిష్కరిస్తారు. పైగా మొగుడితో గొడవ వచ్చినా మన వాళ్ళని తిట్టుకుని తృప్తి పడచ్చు. అదే ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ బాధర బందంతా మనమే పడాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పినా కూడా నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నావుగా నువ్వే పడంటారు. ఎందుకొచ్చిన గోల? పైకందరూ మంచిగానే కనపడతారు, ఆ తర్వాతే అసలు స్వరూపం తెలుస్తుంది. నాకెందుకొచ్చిన గోల ఇదంతా? ఈ ప్రేమలు వద్దు, ఏమీ వద్దు. మీ అందరినీ చూసిన తర్వాత నా జ్ఞానోదయం అయిందంటున్న ఆమెను చూసి వర్షిణి పక్పకా నవ్వింది. ఆమె నవ్వు చూసి చిటపట్లాడుతూ వెళ్ళిపోయింది సంగీత. అదంత కోపంగా అరుస్తుంటే నువ్వెందుకే నవ్వుతున్నావు? పాపం సుధీర్ అంతగా ప్రేమిస్తుంటే ఇది కాదనేసింది, ఎంత బాధపడి ఉంటాడు, నువ్వు మాత్రం నవ్వుతున్నావు కాస్త కోపంగా అంది మృదుల. ఏంటి సంగీత రోల్ నువ్వు ప్లే చేస్తున్నావా? ఇంకా చెరగని నవ్వుతోంది వర్షిణి. అవును, అయితే ఏంటి? ఇషాన్ చేసిన పనికి నువ్వు దూరంగా ఉన్నా ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమ చూసిన తర్వాత నాకు కూడా ప్రేమ మీద మంచి అభిప్రాయం కలిగి రమేష్ ప్రేమను ఒప్పుకున్నాను నేను. మరి ఇప్పుడేంట్రా అంటే మీ ఇద్దరూ ఇలా ఎవరికి వారే పంతాలు పట్టింపులతో దూరం అవుతున్నారు. మిమ్మల్ని చూసి నేను ప్రేమలో పడితే ఇప్పుడు అది మిమ్మల్ని చూసి విరక్తి తెచ్చుకుంది. మన ముగ్గురం ఫ్రెండ్స్, మేము కూడా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని ఒకే దగ్గర సెటిల్ అవ్వచ్చని సంతోషపడుతుంటే ఇప్పుడేమో ఇలా జరుగుతోంది, బాధగా అంది మృదుల.
ఏ మృదు, నువ్వంత బాధపడాల్సిన అవసరం లేదు. మా ఇద్దరి సంగతి ఎలా ఉన్నా మీ ఇద్దరినీ సెటిల్ చేసే బాధ్యత నాది. దానికి సుధీర్కి తప్పకుండా పెళ్ళవుతుంది. మా మీద కోపంతో సుధీర్ ప్రేమను కాదంది. అంత మాత్రాన వదిలేస్తామా ఏంటి? సుధీర్ అయితే అస్సలు వదలడు. అది తప్పకుండా సుధీర్ ప్రేమను ఒప్పుకుంటుంది. నేనున్నానుగా, అంతా చూసుకుంటాను. కానీ ఇంతకీ మీ ఇద్దరి విషయం ఎంతవరకు వచ్చింది? రమేష్ ఏమంటున్నాడు? నవ్వుతూ అడిగింది. ఏంటో వర్షిణి, మా ప్రేమ పట్టాలెక్కిందనుకుంటే మీ ఇద్దరూ ఏమో ఇలా ఉన్నారు, బాధగా అంది మృదుల. వదిలేయమని చెప్పాను కదా మృదు, అంతా నేను చూసుకుంటాను. చెప్పు, ఇంతకీ రమేష్ ఏమంటున్నాడు? నిన్న ఈవినింగ్ డేట్కి వెళ్ళినట్టున్నారు కదా, ఎలా ఉందేంటి? చిలిపిగా అడిగింది వర్షిణి. నీకెలా తెలుసు? ఎర్రబడ్డ మొహంతో ఆశ్చర్యంగా అంది మృదుల. నిన్న రమేష్ నా క్యాబిన్కి 2-3 సార్లు వచ్చి వెళ్ళిపోయాడు, ఏ పని లేకపోయినా కూడా. రమేష్ గురించి తెలిసిందే కదా, మొహమాటస్తుడు. అందుకే నాకు అనుమానం వచ్చి అడిగాను. ఏం లేదు మేడం అన్నాడే కానీ చెప్పలేదు. నేనంతా చాలా హెవీ వర్క్ ఉంది, ఆ వర్క్లో పడి ఇక ఆ విషయం వదిలేశాను. సడన్గా రమేష్ పదే పదే నా క్యాబిన్కి వచ్చి అడగలేక వెనక్కి వెళ్ళిపోవడం గుర్తొచ్చింది. అదేంటో కనుక్కుందామని పిలిచాను. ఏంటి అన్నిసార్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నావు అని నిలదీశాను. ఏం లేదు మేడం అంటున్నాడే కానీ చెప్పడే. గట్టిగా నిలదీస్తే మృదులను బయటికి తీసుకెళ్తాను మాట ఇచ్చాను మేడం, కాస్త ముందుగా పర్మిషన్ అడిగి వెళ్దాం అనుకున్నాను, కానీ వర్క్ ఉంది కదా అందుకే అడగలేక వెళ్ళిపోయానని మొహమాట పడుతూ చెప్పాడు. పర్వాలేదు రమేష్, నువ్వు వెళ్ళిపో, వర్క్ ఉంటే రేపు చేయొచ్చన్నా. వద్దు మేడం, ఈరోజు చాలా హెవీ వర్క్ ఉంది, మీరు కూడా టెండర్ ప్రిపరేషన్లో ఉన్నారు కదా, మీకు ఏదైనా హెల్ప్ కావాల్సి వస్తుందేమో, ఇంకోసారి తీసుకెళ్తానులే, మృదుల చెప్తే అర్థం చేసుకుంటుందన్నాడు. పర్వాలేదు రమేష్, నేను చూసుకుంటాను, ఈ వర్క్లో పెద్దగా నీతో అవసరం రాదులే అని బలవంతంగా పంపించాను నేను. ఇంతకీ బాగా ఎంజాయ్ చేశారా? చిలిపిగా అడిగింది. ఆ మాటకి మృదుల చిరుసిగ్గుగా నవ్వుతూ thank you Varshini అంటూ, అంత వర్క్ ఉన్నప్పుడు మరోసారి వెళ్ళేవాళ్ళం కదా అనంది. పర్వాలేదులే మృదు, ఎంజాయ్ చేయాల్సిన టైంలోనే ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజులు రమ్మన్నా రావు. పెళ్ళికి ముందు కొన్ని మధుర జ్ఞాపకాలు ఉండాలి. పైగా ఇద్దరు ఇలా కలిసిమెలిసి తిరగడం వల్ల ఒకరి పట్ల ఒకరికి అవగాహన పెరుగుతుంది, ప్రేమ కూడా పెరుగుతుంది. వర్క్దేముందిలే, ఈ రోజన్నా చేసుకోవచ్చంటూ, ఇంతకీ పెళ్ళెప్పుడు అని అడిగింది. ఏది, ఇప్పుడే కదా మా ప్రేమ బండి ముందుకు కదులుతోంది, ఇంకా ఇంట్లో చెప్పలేదు. ముందు ఇంట్లో చెప్పిన తర్వాత కాస్త టైం తీసుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. ముందు మా అన్నగాడి పెళ్ళి, ఆ తర్వాతే మాది అంది మృదుల. మరింతకీ మా రాగ ఏమంటోంది, ఎంతవరకు వచ్చింది అని అడిగింది వర్షిణి. అబ్బా మీరాగానా? చూస్తున్నాను చూస్తున్నాను, మాకంటే నీకు ఆవిడగారే ఎక్కువైంది కినుగ్గా అంది మృదుల.
ఆ మాటకి వర్షిణి నవ్వుతూ, మీ ఇద్దరికంటే రాగానే మంచిది, ఎదుటి వాళ్ళని బాగా అర్థం చేసుకుంటుంది. ఈ సంగీత అయితే తను అనుకున్నది జరగకపోతే మన మీద నోరేసుకుని పడిపోతుందంది. అది నీ మంచి కోసమే అరుస్తోంది. కానీ మరి నేనేం చేశాను అని అడిగింది బుంగమూతితో. నువ్వు మంచిదానివే, కానీ ఇంతకీ రాగేమంటుందో చెప్పలేదు అంది వర్షిణి. మీ రాగ రాగాలు పలకడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా సరే. అత్తయ్య ఎంత మొత్తుకుంటున్నా పెద్దగా మాట్లాడడం లేదు. ఇద్దరూ ఒకే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు విడివిడిగా వెళ్ళడం ఎందుకంటే మేడం గారు వినడం లేదు. స్కూటీ మీద వచ్చేస్తుంది, నేను తను ఫాలో అయ్యి వచ్చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే కాస్త బెటర్, ఊ ఆ అంటోంది. మా అన్నకైతే కనీసం ఆ భాగ్యం కూడా లేదు. ఇంటికి వస్తూనే ఉన్నాడు, కానీ మాట్లాడడం అటుంచు, కనీసం చూడడం కూడా చూడడం లేదు. మా అన్న రాగానే తన రూమ్కి వెళ్ళిపోతుంది. మా అన్న తెగ బాధపడుతున్నాడు. వీళ్ళిద్దరిని ఎలా కలపాలో తెలియక నేను మా అత్త చస్తున్నాం. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ పెళ్ళి అయ్యేసరికి మేము ముసలోళ్ళం అయ్యేటట్లున్నామంటూ వాపోయింది మృదుల. దాంతో వర్షిణి నవ్వుతూ, రాగింత పట్టుదలగా ఉందంటే తను ఏదో విషయంలో బాధపడుతోంది, అదేంటో కనుక్కో, అది సాల్వ్ అయిందంటే ప్రాబ్లం తీరినట్టే అంది వర్షిణి. తెలిసిందే కదా తన బాధ, మేమందరం ఎంత నచ్చ చెప్తున్నా వినకపోతే ఇంకేం చేస్తామంది మృదుల కాస్త కోపంగా. లేదు మృదు, ఆ ఒక్క విషయం గురించే కాదు, తను ఇంకా ఏదో విషయం గురించి బాధపడుతోంది. నీతో చెప్తుందని నాకు అనిపించడం లేదు, కానీ మీ అత్తనే మెల్లగా అడగమను, విషయం ఏంటో తెలిస్తే దాని ప్రకారం ఏం చేయాలో ఆలోచిద్దామంది వర్షిణి. నువ్వన్నది నిజమే వర్షిణి, అత్తకు చెప్తాను విషయం ఏంటో మెల్లగా కనుక్కోమని. మా మీద ఇదే కోపమా లేక వేరేదేదైనా ఉందా అని. గుడ్, ముందా విషయం చూడంది వర్షిణి. ఆ మాటకి మృదుల తలూపుతూ, ఒక్కసారి ఇషాన్ విషయం గురించి కూడా ఆలోచించు వర్షిణి, ఏ నిర్ణయమైనా తొందరపాటుతో తీసుకోకు, ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది నచ్చ చెప్పినట్టుగా అంది. ఒకసారి తొందరపడి నిర్ణయం తీసుకున్నందుకే ఇలా అయింది బ్రతుకు, ఈసారి మాత్రం ఆ పొరపాటు చేయను దృఢంగా అంది వర్షిణి. మరో 2 రోజులు గడిచాయి. ఆ రోజు ఆఫీస్ నుంచి వస్తూనే కృష్ణ చైతన్య ఇంకో 2 రోజులు ఇషానికి పెళ్లి చూపులు, ఆ ఏర్పాట్లు చూడు స్రవంతి అన్నాడు. ఈ మాటలు విన్న వర్షిణి మొహంలో రంగులు మారాయి. కానీ వెంటనే సర్దుకుని, అవును మమ్మీ, బ్రహ్మాండంగా ఉండాలి ఏర్పాట్లు, జన్మలో మర్చిపోకూడదు. ఆ మాటకి తండ్రి తన వైపు చూస్తుంటే, అంటే డాడీ మన ఏర్పాట్లు చూసి పెళ్లి కూతురు వాళ్ళు అదిరిపోవాలి, వెంటనే పెళ్లి ఫిక్స్ అయిపోవాలి హుషారుగా అంది వర్షిణి.
నీ మొహం, పెళ్లి ఏర్పాట్లు చూసి ఎవరైనా పెళ్లి ఫిక్స్ చేసుకుంటారా? అబ్బాయి నచ్చాలి కదా, పైగా కుటుంబం స్థితిగతులు అన్నీ చూసుకుంటారు. అయినా మన ఈషూకి ఏం తక్కువ, ఆల్రెడీ పెళ్లి కూతురు ఇషాన్ ఫోటో చూసింది కాబట్టి నచ్చే పెళ్లి చూపులకు వస్తున్నారు. ఇక ఇషాన్కి నచ్చాలి, నచ్చుతుంది, అమ్మాయి చాలా బాగుంటుంది. ఇక పెళ్లి ఫిక్స్ అయిపోయినట్టే. కానీ ఇంత తొందరగా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నారే, మీ ఫ్రెండ్ వాళ్ళు ఒప్పుకున్నారా? అక్కడి నుండి రావాలి కదా అని అడిగింది స్రవంతి. ఒప్పుకున్నారు. అయినా ఏమంత దూరమని, ముంబై నుండి ఇక్కడికి ఫ్లైట్లోనే కదా వస్తారు. విదేశాల్లో ఉన్న వాళ్ళే వస్తున్నప్పుడు వీళ్ళు రాలేరా? అన్ని విధాల సంబంధం బాగుందనుకున్న తర్వాత ఇంకా ఆలస్యం చేయడం ఎందుకని ఫిక్స్ చేసేశాను. ఆది సోమ శుక్రవారాలు బాగున్నాయని అక్కకు పంతులు గారు చెప్పారంట. సండే అయితే అందరం ఇంట్లోనే ఉంటాం కదా అని ఫిక్స్ చేశాను. అక్కకు చెప్పాను, తను ఒప్పుకుందన్నాడు కృష్ణ చైతన్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.